Welcome to 24/7 Top News, trust of people. నేను మీ ప్రశాంతి. ఈరోజు మేము వయనాడ్ ల్యాండ్ స్లైడ్స్ జరిగిన ఏరియాకి వచ్చాము. ఇక్కడ చూస్తే మీరు చూరమలై అండ్ ముండకై అని టూ విలేజెస్ నేమ్స్ అండి ఇవి. ఎక్కడైతే మనం ఇక్కడ చూస్తున్నామో, ఫాగ్ ఎక్కడైతే ఏర్పడిందో అక్కడ నుంచి మిడ్ నైట్ 1 ఓ క్లాక్కి 30th of July start అయ్యిందంట. సో వరదలు అంటే వర్షం ఎక్కువగా రావడంతో ఇక్కడున్న ముండకై అనే విలేజ్ మొత్తము నాశనం అయిపోయింది. అసలు ఇక్కడ చూస్తున్న ఈ వాటర్ అనేది ఒక నది ప్రవాహం కాదు, ఇది ఒక విలేజ్ యాక్చువల్గా. ఆ విలేజ్ మొత్తం ఈ వర్షంతో కొట్టుకుపోవడంతో ఆర్మీ వాళ్ళు ఈ బ్రిడ్జ్ వేయడం జరిగింది. ఈ బ్రిడ్జ్ వేసిన తర్వాత ఎన్నో కుటుంబాలు ఈ యొక్క వర్షంలో కూరుకుపోయి, రాళ్ళు పడిపోయి, మొత్తం హౌసెస్ అన్నీ నాశనం అయిపోయాయి. హౌసెస్లో ఉన్న మనుషులు కూడా చాలా మంది వరకు చనిపోయారు. 480 మెంబర్స్లో 450 మెంబర్స్ చనిపోయారంట. ఓన్లీ 30 మెంబర్సే ఇక్కడ బ్రతికారనే సంఖ్య చెప్పారు ఇక్కడ. చాలా బాధాకరమైన విషయం అండి అసలు. అలాంటిది మన ఇంట్లో ఎవరికైనా జరిగితే ఎంత బాధ ఉంటుంది. అసలు ఇక్కడ మనుషులు ఎలా విలపిస్తున్నారు, రోదిస్తున్నారు అంటే అసలు అలాంటి సన్నివేశాలు చూస్తే మనము అసలు గుండె తరుక్కుపోతుంది. చూసినట్లయితే ఈ త్రీ బిల్డింగ్స్ స్కూల్స్ అండి. ఇది నైట్లో 1 ఓ క్లాక్కి, తర్వాత 3 ఓ క్లాక్కి అలా రావడంతో అసలు నిద్రలోనే చాలామంది చనిపోవడం జరిగింది. ఈ హౌసెస్ అన్నీ కొట్టుకుపోయాయి, అన్ని రాళ్ళన్నీ ఇక్కడ పేరుకున్నాయి చూడండి. వరదలాగా ఒక వాటర్ ఎంత సమ్ హండ్రెడ్స్ ఆఫ్ స్పీడ్తో వస్తుందంటే చాలా కుటుంబాలు నాశనం అయిపోయాయి. అసలు లైఫ్స్ అనేవి ఎవ్వరివి లేవు. 480 లైఫ్స్ అండి, దాంట్లో 450 పోయాయంటే మీరే ఆలోచించండి ఒకసారి. అలానే ఇలా చూస్తే ఈ చూరమలే అండ్ ముండకై అనే ప్రాంతాల్లో దాదాపు హౌసెస్ మొత్తం కొట్టుకుపోయాయండి. అసలు ఏం మిగల్లేదు ఇక్కడ. ఇలాంటి సన్నివేశం అసలు చాలా బాధాకరంగా ఉంది. మీరు ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే మా ఐహెచ్ఆర్పిసి తరపు నుంచి కోర్ కమిటీ మెంబర్స్ వచ్చామండి. నేషనల్ సెక్రటరీ గారు, తర్వాత చైర్మన్ గారు, నేషనల్ ప్రెసిడెంట్ గారు.